రాహుకేతు కర్మఫలాలు ఇచ్చే దేవతలు. వారి అనుగ్రహముంటే జీవితం మారిపోతుంది. ఏ విశ్వంలో ప్రతి మనిషి జీవితం గ్రహాల ప్రభావంతో నడుస్తుంది. అందులో రాహుకేతు ప్రభావం చాలా శక్తివంతం. అప్పులు, ఉద్యోగ సమస్యలు, వివాహ అడంకులు, ఆరోగ్య కష్టాలు ఇవి అన్ని రాహుకేతు దోషాల వల్ల రావచ్చు.
అలాంటి సమయంలో రాహుకేతు పూజలు చేయడం చాలా శ్రేష్టం. అలాంటి సమయంలో రాహుకేతు పూజలు చేయడం చాలా శ్రేష్టం.
పాలు, పుష్పలు, దీపారాధనతో శాస్త్రం ప్రకారం పూజలు చేస్తే గ్రహ దోషాలు మెల్లగా తగ్గుతాయి.
ఏ పూజలు వల్ల అకస్మాత్ అడంకులు తొలగిపోతాయి.